హాయ్, మంత్స్ బేబీకి ఏం ఫుడ్ పెట్టాలో అర్థం కావట్లేదా అండి? అయితే ఒకసారి ఇలా ఇంట్లోనే ఉగ్గు ట్రై చేసి పెట్టండి. పిల్లలకి బలంగా హెల్తీగా కూడా ఉంటుంది. ముందు ఒక బౌల్ తీసుకొని వన్ గ్లాస్ వరకు రైస్ తీసుకొని రేషన్ బియ్యము, టూ టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, అలాగే నాలుగైదు వరకు బాదం జీడిపప్పులు వేసుకొని ఒక నాలుగైదు సార్లు బాగా వాష్ చేయండి. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత తర్వాత ఏదైనా ప్లేట్లో లేదా మీ దగ్గర క్లాత్ ఉంటే కాటన్ క్లాత్లోనైనా స్ప్రెడ్ చేసి మంచిగా ఆరనివ్వండి. నేనైతే ప్లేట్లో వేసి ఆరనిస్తున్నాను. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఈ రైస్ మొత్తాన్ని వేసుకొని మంచిగా రోస్ట్ చేయండి. మనకు స్మెల్ వస్తుంది రోస్ట్ అవుతున్నప్పుడు. ఆ రోస్ట్ స్మెల్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఓమా ఉంటుంది కదా, పిల్లలకి డైజెషన్ కావడానికి ఈజీగా ఉంటుంది. సో ఓమా కూడా వేసుకొని బాగా రోస్ట్ చేసి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని సాఫ్ట్ పౌడర్ లాగా మిక్సీ పట్టి చల్లని తర్వాత ఏదైనా బాక్స్లో స్టోర్ చేయండి, సరిపోతుందండి. మీకు ఇంకేమైనా పిల్లల గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోలో కామెంట్ బాక్స్లో అడగండి, నేను చెప్తాను.